ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ చాలా చాలా మందికి చాలా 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 బాగా నచ్చింది. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి కూడా రిషియా రంగాయో తెలియక అయోమయంలో ఉన్న ప్రజలకు ఈరోజు రిషి సార్ తానే రిషి సార్ అన్న విషయం రివీల్ చేశారు. ఇది ఆల్రెడీ నిన్న మన ప్రోమోలోనే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన సస్పెన్స్ అయితే రివీల్ అయింది. అయితే రంగాయే రిషిగా యాక్ట్ చేయడానికి కారణం ఏంటనేది అయితే తెలియదు, కానీ రంగా మాత్రం రంగాగా కాకుండా రిషిగా కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. ఈరోజు సీరియల్ మొత్తం కూడా శైలేంద్ర గారిని ఫూల్ చేయడమే ఒక పనిగా పెట్టుకున్నారు రిషి సార్. ఇవే సీన్స్ సినిమాలో వస్తే మనం చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా సీరియల్లో కూడా ఇంకా బాగా ఎంజాయ్ చేసాం. ఇవే కాకుండా ఈరోజు మరో విశేషం ఏంటి అంటే, రిషి సార్కి ఇంజూరీ అయినప్పుడు ఒక ఫ్యాన్ ఆ టీంని కలుసుకోవడానికి వచ్చారు. మెయిన్గా రిషి సార్ని కలుసుకోవడానికి వచ్చారు ఆ అభిమాని. కాకపోతే అప్పుడు రిషి సార్ షూటింగ్ స్పాట్లో లేకపోవడంతో వసుధారిని సన్మానించి వెళ్ళిపోవడం జరిగింది. ఆవిడే మళ్ళీ రిషి సార్ రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత వచ్చి ఇక రిషి సార్ని కూడా సన్మానించి, అంతేకాకుండా రాఖీ కూడా కట్టి తనకు ఒక వాచ్ కూడా గిఫ్ట్గా ఇచ్చి మీరంటే నాకు చాలా అభిమానం అంటూ చెప్పడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పిక్స్ని ఈరోజు నేను ఇక్కడ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇక మొన్న రీసెంట్గా రిషి సార్ ఒక ఫోటోషూట్ జరగడం మనం అందరూ తెలుసుకున్న విషయమే. అందులో ఆయన బ్యాగ్తో చాలా స్టైలిష్ లుక్లో ఉన్న ఫొటోస్ క్లియర్గా ఉన్నవి ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వాటిని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.